హాయ్ ఫ్రెండ్స్, అందరికీ చాలా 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 thanks అండి. మీరు ఎంత బాగా ఆదరిస్తున్నారో నన్ను, చాలా హ్యాపీగా ఉంది నాకు. ఒక లాంగ్ వీడియోతో వచ్చేసన్నమాట. మా చెల్లి యూకేలో ఉంటుందండి, ఒక సిస్టర్, అంటే మేము ముగ్గురు, మా చివరిది మాట. ఇదిగో దానికోసం మమ్మీ పార్సిల్ వేయమంది, ఏం వేసిందా అని చెక్ చేశాను. డ్రెస్సెస్, కొంచెం మెడిసిన్, అట్లానే పికిల్స్, ప్రాన్స్, అలాగే చికెన్ రెండు పట్టిందన్నమాట. ఇంకా దానికి కావాల్సిన కొంత లిస్ట్ చెప్తున్నారు నాకు, ఎక్కడెక్కడ ఏమేమి తీసుకుని వెయ్యాలా అని. ఇంకా బయలుదేరిపోయామన్నమాట. మా ఇంటి దగ్గర నుంచి భీమవరం ఒక 5 to 6 kilometres ఉంటుందన్నమాట. ఇదిగోండి మా వారు, మా శ్రీవారు మరదల కోసం బయలుదేరారు. చాలా thanks అండి, నేను చాలా హ్యాపీ అసలు అంత బాగా రిసీవ్ చేసుకుంటున్నందుకు. ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు ఇంట్రెస్ట్ అంటే యాక్టింగ్ కాస్త ఇంట్రెస్ట్ ఉంది కానీ not that much. అంటే నా బిజీ టైంలో కొంత నా ప్యాషన్ కూడా టైం కేటాయించుకోవాలి అని ఇంట్రెస్ట్. హాట్ లైన్స్కి వచ్చేసా అండి. అదేమో జీడిపప్పు అచ్చు ఇంకా అలాంటివి కొంత ఐటమ్స్ చెప్పిందన్నమాట. అవన్నీ అక్కడ తీసుకుని అవి కూడా డబుల్ ప్యాకింగ్ చేయించుకుని, అక్కడే డబుల్ ప్యాకింగ్ చేయించుకుని స్టార్ట్ అయ్యాను. చూడండి, ఆ కోయదొరని కూడా నేను షూట్ చేశాను. ఆ వాయిస్ వినండి ఎంత బాగుందో, వరంగల్ కోయదొర. పార్సిల్ అవి డబుల్ ప్యాకింగ్ చేయించుకుని చక్కగా అక్కడి నుంచి బయలుదేరిపోయామన్నమాట. అక్కడ కూడా బిల్ అరౌండ్ 2000 చేంజ్ ఎంత అయింది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ పార్సిల్ వేసేటప్పుడు నేను గమనించింది ఏంటంటే, మనం పార్సిల్లో పెట్టే ఐటమ్స్ కన్నా ఆ పార్సిల్ అక్కడికి చేరుకోవడానికే డబుల్ రేట్ మాట. ముగ్ధాకి ఆపోజిట్లో ప్రొఫెషన్స్ అనేది ఉందండి, అక్కడ తీసుకున్నాం అన్నమాట. అరౌండ్ నేను తీసుకెళ్ళిన పిక్కిలు అన్నీ చెక్ చేసి వాళ్ళు చక్కగా వెయిట్ అది వేసుకున్నారు. ఆ వెయిట్ అది వేసుకుంటే నాకు నేను తీసుకెళ్ళిన డ్రెస్సెస్, మెడిసిన్ అండ్ పికిల్స్ ఇవన్నీ వెయిట్ వచ్చేసి 10 kgs అయిందన్నమాట. బాబోయ్, 10 kgs ఎట్లా ఉన్నా లోపల మనం పెట్టిన దానికన్నా వర్త్ ఏంటంటే ఆ పార్సిల్ వేయడమే వర్త్. మీకు వీడియో ఎండింగ్లో చూపిస్తాను అనమాట ఎంత కాస్ట్ అయింది. నేనైతే నోరు వెళ్ళబెట్టాను, మామూలుగా కాదు. మొత్తం అంతా డబల్ సీల్ ప్యాక్ చేసుకున్నారన్నమాట, డబల్ ప్యాకింగ్ చేసుకున్నారు. ఎక్కడ ఎయిర్ టైట్ ప్యాక్ అంటూ. 10 kgs అయిందండి.
ఆ నెక్స్ట్ నేను కూడా ఒక చిన్న షాపింగ్ చేశాను అనమాట. ఏముంటాయి, రోజు వేసుకునే ఐటమ్సే. నైటీలో చెక్ చేసుకున్నాను. సిరిచందన అనే అదే లైన్లో బాగున్నాయండి, లేటెస్ట్ మోడల్స్ ఉన్నాయన్నమాట అన్నీ. ఒక 4 సెలెక్ట్ చేసి పక్కన పెట్టుకుని అది ఓపెన్ కూడా చేయించాను. అదిగోండి 4 కలర్స్. అంటే గేరా అది ఎలా వచ్చింది కింద, అసలే మార్నింగ్ లేవంగానే పరుగులు ఉరుకులు, అది చిన్నగా ఉంటే ఆ గేరా అంత కంఫర్ట్ ఉండదు కదా. చెక్ చేసుకున్నాను అనమాట, బాగుంది. ఈ ఎండ మాత్రం ఆ రోజు మామూలుగా లేదండి. వెంటనే ఆ షాపింగ్ అంతా పార్సిల్ వేయడం అంతా అయిపోయాక రామా ఐస్ క్రీమ్ పార్లర్ అని ఉంటుందండి మాకు భీమవరంలో, ఫేమస్ అది. అక్కడ అదిగో మా వారు బాదంగిరి తాగితే నేను ద్రాక్ష తాగాను. ఆ డేని అట్లా చక్కగా అవన్నీ చేసేసుకుని మాకు కూడా కావాల్సినవి తెచ్చాను. స్వీట్ షాప్లో బిల్ వచ్చి 2735 రూపీస్ అండి. పార్సిల్ యూకేకి 10 kgsకి 6200. చెప్పాను కదండి నోరు ఎల్లబెడతా అని. లోపల వర్త్ ఎలా ఉన్నా అది అక్కడికి చేరుకోవడానికి 6200.